చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పైన పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని జై భీమరావు భారత్ పార్టీ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ కొడవండ్ల, జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇవాళ అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ కొడవండ్ల ఆధ్వర్యంలో నగరంలోని టవర్ క్లాక్ వద్ద జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జడా శ్రవణ్ ఆదేశాల మేరకు నిరసన చేపట్టినట్లు నరేష్ కొడవండ్ల, రామప్ప నాయక్ తెలిపారు. అంబేద్కర్ విగ్రహంపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని, చేయకపోతే మరిన్ని ఉద్యమాలు చేపడతామని అన్నారు నరేష్ కొడవండ్ల, రామప్ప నాయక్.
జై భీమ్. మొన్నటి రోజున చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద, విగ్రహాన్ని మీద పెట్రోల్ పోసి కాల్చిన ఇదే అధికార ప్రభుత్వానికి చెందిన సతీష్ నాయుడిని 48 గంటలు గడుస్తున్న ఈ చేతగాని ప్రభుత్వం అరెస్ట్ చేయలేకపోతుంది. ఎందుకని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా. ఇలాగే ఇక్కడున్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న దళిత ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అలాగే రాష్ట్రానికి హోంమంత్రి, హోమ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్న మన ఆడబిడ్డ అనితమ్మ గారు కూడా అడుగుతున్నా, అక్క, మీరు చేస్తున్న హోమ్ మినిస్టర్ పదవికి మీరు తరం కారు, వెంటనే మీ హోమ్ మినిస్టర్ పదవికి మీరు రాజీనామా చేయండి. అలాగే లోకల్ అనంతపూర్ ఎమ్మెల్యే, అనంతపూర్ సంబంధించి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా జిల్లా పరిషత్లకు మొన్నటి రోజున జిల్లా పరిషత్లకు వెళ్ళి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేదని చెప్పేసి అల్లరి చేయడం జరిగింది. ఈరోజు ఆ దళిత ఎమ్మెల్యే ఎక్కడ వెళ్ళాడు? కనిపించట్లేదా? ఏకంగా కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద పెట్రోల్ పోసి కాల్స్తే ఏసీ రూముల్లో నిద్రపోతున్నారా? దళిత ఎమ్మెల్యేలని చెప్పుకోవడానికి మాకు సిగ్గుగా ఉంది. మీరు వెంటనే మీ దళిత ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేసి మా ఎంబడి రాండి అని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తూ జై భీమ్, జై భారత్.
ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు రామప్ప నాయక్. నేను జై భీమరావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, హైకోర్టు ప్రస్తుత న్యాయవాది అయినటువంటి జడా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఇవాళ చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చినటువంటి దుండగుల్ని వెంటనే అరెస్టు చేయాలని జై భీమరావు భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అలా రెడ్డి గారి ఫోటో ఉంటేనే ఓర్చుకోలేనటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా నేను జై భీమరావు భారత పార్టీ నుంచి ఒకటే సవాల్ ఇస్తా ఉన్నాం. అయ్యా, మీ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కాల్చినటువంటి దుండగుల మీద ఎందుకు చూపించలేకపోతున్నారు? నిజంగా మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఏదైతే కుప్పం నియోజకవర్గంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కాల్చారో అలాంటి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని ఈ దళిత ఎమ్మెల్యేకు జై భీమరావు భారత్ నుంచి సవాల్ ఇస్తా ఉన్నాం.